Hi అండి, అందరికీ నమస్కారం. పి అక్షరంతో పేరు మొదలయ్యే వారికి రెండు వేల ఇరవై ఐదులో జరిగేది ఇదే. ఒంటరిగా రూమ్లో ఈ వీడియోను చూడండి. ఎవరి పేరు అయితే మొదటి అక్షరం పితో మొదలవుతుందో వారి స్వభావం ఎలా ఉంటుందో మరియు వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటి అక్షరం పితో మొదలయ్యే పేరు గల వారికి దైవభక్తి ఎక్కువ, అలాగే ఎక్కువ పూజలు కూడా చేస్తారు. గుడికి బాగా పోతారు. మీరు చాలా సెన్సిటివ్గా ఉంటారు. మాటలు పడరు. వెంటనే ఫీల్ అయ్యే మనస్తత్వం వీరిది. మీరు వీరిలో ఉన్న శక్తిని గ్రహించక చదువులో కంగారు పడతారు. చెయ్యగలనా లేదా అని సందేహం పడతారు. కానీ అన్నిటినీ అధిగమించి వారి శక్తిని వారు గ్రహించి చదువులో ముందుకు పోతారు. వీళ్ళలో సందేహపడిన వారు అద్భుతంగా రాణిస్తారు. ఎందుకంటే వీరికి మంచి జ్ఞాపకశక్తి ఉంటుంది. వీరు ప్రతి విషయాన్ని క్లుప్తంగా తెలుసుకోవడానికి ఇష్టపడతారు. వీరు బాగా సంపాదిస్తారు, కానీ ఖర్చు పెట్టరు. వీరు ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. సమస్యలను చూసి మొదట వీరు నిరుత్సాహపడతారు. ఆ తరువాత నేను నిరుత్సాహపడటం ఏంటి అని ధైర్యం తెచ్చుకొని సమస్యలను అధిగమిస్తారు. వీరిని చూడగానే ఇతరులకు గౌరవం, మంచి అభిప్రాయం కలుగుతుంది. ఇతరులతో స్నేహంగా ఉండాలని కోరుకుంటారు. వీరికి పెద్దలపై గౌరవం ఉంటుంది. కష్టం వచ్చినప్పుడు దేవుడి ముందు చెప్పుకుంటారు. వీరి స్వంత తెలివితేటల వల్ల ఇతరులను ఆకర్షిస్తారు. వీరి సలహాల వల్ల ఇతరులు లబ్ధి పొందుతారు. పి అక్షరం కలిగిన వారు భాగస్వామిని బాగా ప్రేమిస్తారు. వీరిలో ఎనభై శాతం భాగస్వామి అభిరుచులను గౌరవిస్తారు. కానీ వీరి ధైర్యం తల్లిదండ్రులే. ఎంత వయస్సు వచ్చినా కూడా తల్లిదండ్రుల వద్ద చిన్న పిల్లల్లాగే వ్యవహరిస్తారు. తల్లిదండ్రులకు ఏ ఆటంకం కలిగినా వీరు తట్టుకోలేరు. వీరి నిజాయితీని ప్రవర్తనే వీరిని కొన్ని కష్టాల నుండి కాపాడుతుంది. అలాగే వీరు మొహంలో ఎప్పుడు హ్యాపీనెస్ అనేది కనిపిస్తూ ఉంటుంది. అంటే ప్రశాంతంగా చిరునవ్వుతో వీరు మొహం అనేది కనిపిస్తూ ఉంటుంది. చాలా అట్రాక్ట్గా కూడా ఉంటారు. మీరు మనసులో చాలా ఆలోచనలు వస్తూ ఉంటాయి. లోపల చాలా అంతర్గతంగా ఘర్షణ అనేది జరుగుతూ ఉంటుంది.
అది ఏ విషయం పైన ఏ అంశాలపైన అయినా ఎంతో ఆసక్తిగా ఉన్నా కూడా మీరు పైకి చిరునవ్వు ముఖంతో చాలా ప్రశాంతంగా ఉన్నట్లు కనిపిస్తారు. అలాగే వీరి అంతర్గత విషయాలు, పర్సనల్ ఇష్యూ ఇతరులతో షేర్ చేసుకోవడం, మాట్లాడడం అస్సలు ఇష్టం ఉండదు. ఇక వీరి మానసిక పరిస్థితి ఎలా ఉన్నా ఎదుటి వారిని సంతోషంగా ఉంచాలి అనుకుంటారు. ఇదే వీరిలోని గొప్ప క్లారిటీ. ఒక మంచి ఆలోచన విధానాన్ని, భగవంతుడిపై విశ్వాసాన్ని కలిగి ఉంటారు. మంచి గడపాలని, ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటారు. అంతేకాకుండా దేశంలో, కుటుంబంలో, సమాజంలో జరిగే అంశాలపైన కూడా వీరికి మంచి అవగాహన అనేది ఉంటుంది. ఇక సంఘంలో గౌరవ మర్యాదలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. ఇక దీనికోసం ఏదైనా చేయటానికి, త్యాగం చేయడానికి కూడా వీరు రెడీగా ఉంటారు. వీరి విషయానికి వస్తే గౌరవ ప్రతిష్ట కంటే జీవితంలో ఏది ముఖ్యం కాదు అనుకుంటారు. కొందరు అయితే మరికొందరు కొన్నిసార్లు వీరిని ఎప్పుడు పొగడాలి, వారి చెప్పేది కరెక్ట్ అనాలి అని అబద్ధాన్ని చేసుకోవడం కూడా కలుగుతుంది. అలాగే వీరిలో ఏదైనా చెయ్యాలి, సాధించాలి అనే పట్టుదల చాలా అధికంగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా కూడా బెస్ట్ చెయ్యాలి, పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటారు. అలాగే చేస్తారు కూడా. అలాగే వీరి ప్రేమ జీవితానికి వస్తే వీరు చాలా అట్రాక్ట్గా ఉండి సులభంగా ఇతరులను ఆకర్షించే స్వభావాన్ని కలిగి ఉంటారు. మరి ఇలాంటి వారు తొందరగా ప్రేమలో కూడా పడతారు. కానీ ఆ ప్రేమ నిలబెట్టుకోవడానికి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది. అయితే వీరు పూర్తిగా ప్రేమ జీవితం అనుకునే మనస్తత్వం కూడా కాదు, కొద్దిగా డిఫరెంట్ కైండ్ ఆఫ్ మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే నిజంగా కష్టపడి మనస్ఫూర్తిగా ప్రేమించిన వారి కోసం మాత్రం ఆ బంధాన్ని చక్కగా కొనసాగిస్తారు. వీరు చాలా ఆకర్షణంగా ఉండి ఇతరులను చాలా సులభంగా ఆకర్షించడం అనేది జరుగుతుంది. అలాగే వీరికి శారీరక పరమైన సుఖాలపై చాలా ఆసక్తి ఉంటుంది. వీరి మనసుకు ఎవరైనా ఎప్పుడైనా బాధ కలిగిస్తే తిరిగి వారిని దగ్గరికి రానివ్వడం అంత సులభం కాదు. వీరికి మరి ఏదైనా పెద్ద విషయమైతే తప్ప వీరు తిరిగి వారిని క్షమించడం కానీ తిరిగి వారితో క్లోజ్ రిలేషన్ మెయింటెనెన్స్ చేయడం కానీ జరగదు. ఇక ఓవరాల్గా చెప్పాలంటే లవ్ అనేది ఫస్ట్ ప్రియారిటీ కాదు. వీరి జీవితంలో ఏదైనా సాధించాలి అనే పట్టుదల అధికంగా ఉంటుంది. సంఘంలో గొప్ప పేరు ప్రతిష్టలు పొందాలని తపన కూడా వీరికి చాలా అధికంగా ఉంటుంది. అలాగే కెరియర్ విషయానికి వస్తే కెరియర్లో కొన్నిసార్లు వెనుకబడినట్లు అవుతుంది. కానీ దీని వెనుక కూడా అనేక కారణాలు ఉండి ఒక్కొక్కసారి రాంగ్ డిసిషన్ తీసుకోవడం వలన కొన్నిసార్లు చింతించవలసి వచ్చే సందర్భాలు కూడా ఉంటాయి. అయితే మీరు పనిలో చాలా కష్టపడతారు, నిజాయితీగా ఉంటారు. కానీ వీరికి తొందరగా సక్సెస్ అనేది రాదు. చాలా ఆటంకాలు, అడ్డంకులు ఎదురైనప్పుడు కొద్దిగా నిరాశ పడతారు, చింతపడతారు, చింతపడడం చేస్తారు. అయినా తిరిగి తమ పనిలో నిమగ్నం అవుతారు. అయితే వీరికి కొద్దిగా ఆలస్యం అవుతుంది, కానీ సక్సెస్ అనేది తప్పకుండా వస్తుంది. వీరు అనుకున్నది సాధిస్తారు. అలాగే మీరు చాలా మాటకారితనంతో ఉంటారు. చమత్కారం మాట్లాడడం, ఎదుటివారిని సులభంగా ఆకర్షించే శక్తి ఉండటం మూలంగా వీరు ఉద్యోగంలో కంటే వ్యాపారంలో బాగా రాణించే అవకాశాలు ఉంటాయి. అయితే కొన్నిసార్లు వీరు ఆలోచన విధానాన్ని ఇతరులపై రుద్దడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. దీంతో నెగటివ్ రిజల్ట్ అనేది రావడం కూడా జరుగుతుంది. అలాగే వీరిలో ఉన్న మరికొన్ని లక్షణాలను కనుక పరిశీలిస్తే ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండి ఇతరులకు ఎప్పుడు హాని కలిగించకుండా ఉండాలని అనుకుంటారు. ఇతరులకు ఇబ్బంది పెట్టడం కూడా వీరికి అస్సలు ఇష్టం ఉండదు. ఇక ఎల్లప్పుడూ వీరు చుట్టూ ప్రశాంతమైన సంతోషకరమైన వాతావరణాన్ని ఏర్పరుస్తారు. వీరి మానసిక చమత్కారాన్ని కలిగి వీరి జీవితం సాఫీగా సాగిపోవాలని కోరుకుంటారు. అయితే వీరు చాలా కష్టంలో ఉన్నప్పటికీ కూడా బయట సంతోషంగా ఉన్నట్లుగానే కనిపిస్తారు. ఇతరులను అవసరంగా దూషించడం లాంటివి చేయరు. వారి జీవితం వారిదే, మన జీవితం మనదే అన్నట్లుగా ఉంటారు. అలాగే పి అక్షరం కలిగిన వారి జీవితంలో చాలా ఆప్షన్లు ఉంటాయి. వీరు చాలా విషయాలను తమలోనే దాచుకుంటారు. ఎదుటి వారికి తెలియకుండా చాలా జాగ్రత్తగా పడతారు. అయితే ఇతరుల యొక్క సుఖ దుఃఖాల్లో పాల్గొంటారు. కానీ వీరి జీవితంలో ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా వీరి సంతోషంగా ఉండి ముఖంపై చిరునవ్వును చెరగనీయకుండా కనిపించడం వీరి యొక్క ప్రత్యేకత. మీరు వీరి కుటుంబం కోసం ఎంతైనా కష్టపడతారు. వీరు కుటుంబమే అంత అన్నట్లుగా జీవిస్తారు. వారి కోసం అన్ని సదుపాయాలు సౌకర్యాలు కల్పిస్తారు. అలాగే మీరు వ్యక్తిత్వంలోనూ ఆలోచనలోను విధానంలోనూ ఎప్పుడు కాంప్రమైజ్ కారు. ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే వీరి జీవితంలో కష్ట సుఖాలు అనేవి ఎప్పుడు ఉంటాయి. అయితే కొద్దిగా మీరు సుఖాలు అనేవి తక్కువే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఇతరుల కష్టాన్ని తమ కష్టంగా అనుకుంటారు కాబట్టి కుటుంబ కుటుంబంలో అందరి కోసం పాటుపడతారు. అలాగే వీరి యొక్క నెగిటివ్ గురించి ఆలోచిస్తే వీరిలో ఉన్న నెగిటివ్ పాయింట్ ఏమిటంటే మీరు ఆలోచనలను ఇతరులపై రుద్దటానికి ప్రయత్నిస్తారు. కొన్ని వీరికి ఇంట్లోనే వ్యతిరేకత అనేది ఏర్పడుతుంది. ఈ విషయంలో ఎదుటివారి భావనలను గమనించి తిరిగి వీరి ఆలోచన విధానాన్ని తమ మాటలతో ఎదుటివారిపై ప్రభావం చూపించాలి అనుకుంటారు. మరి దాన్ని గనుక మీరు సరిదిద్దుకోగలిగితే చాలా మంచి వ్యక్తులుగా కుటుంబంలోనూ సంఘంలోనూ మంచి పేరు ప్రతిష్టలు పొందవచ్చు. ఈ విధంగా పి అక్షరం కలిగిన వారు వారి యొక్క జీవిత విధానం అనేది ఉంటుంది. ఓవరాల్గా చెప్పాలంటే పి అనే లెటర్తో ఉన్నవారి ఉన్నవారికి జీవితంలో ఏదైనా సాధించాలనే పట్టుదల, మంచి పేరు ప్రతిష్టలను, ప్రశాంతమైన జీవితాన్ని కోరుకుంటారు. చూశారు కదా, పి అక్షరం కలవారు ఏ విధంగా ఉంటారు, వారి యొక్క జీవితం ఎలా ఉంటుంది, వారు ప్రేమిస్తే ఎలా ఉంటుంది, వారు ద్వేషిస్తే ఎలా ఉంటుంది, వారి యొక్క శారీర భాగ్యం ఎలా ఉంటుంది, అలాగే వారి ఆలోచన విధానం ఎలా ఉంటుంది అనే విషయాలను తెలుసుకున్నారు కదా. వీరి పి అక్షరం అయితే మేము చెప్పిన లక్షణాలను మీతో మ్యాచ్ అయితే తప్పకుండా మీ కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ కోసం మీకు నోటిఫికేషన్ రావాలంటే.